వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఏపీ తెలంగాణకి 2వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో వర్షాలు ముప్పు పొంచి ఉందని మనము గడిచిన 2 రోజుల క్రితం ఒక వీడియో చేయడం జరిగింది. అలాగే ఏపీ తెలంగాణకి నవంబర్ మొదటి వారం ఎలాంటి తుఫాను ముప్పు లేదు, ఎలాంటి ఫేక్ న్యూస్ కూడా నమ్మకండి. ఏపీ తెలంగాణకి ఏ తుఫాను వల్ల వరదలు వచ్చే అవకాశం నవంబర్ మొదటి వారంలో లేదని మనము గడిచిన 2 వారాల్లో క్లియర్ కట్గా అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఇక ఈ వీడియోలో మనము ఏపీ తెలంగాణలో 3వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో ఏ ఏ ప్రాంతాల్లో ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో అలాగే అకాల వర్షాల రూపంలో పూర్తిగా రైతులకి నష్టాలు కలిగే అవకాశం ఉంది, ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, అసలు ఈ వర్షాలు ఏ సమయంలో ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో అధికంగా నమోదయ్యే అవకాశం ఉంది, అసలు ఈ వర్షాలకి అల్పపీడనాలు లేదా తుఫాన్లకి సంబంధం ఉందా లేదా, అసలు ఈ వర్షాల సందర్భంలో ఏ ఏ ప్రాంతాల్లో రైతులు ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మీ అందరికీ క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ముందుగా ఎలాంటి తుఫాను లేదు కాబట్టి ఎవరూ కూడా ఫేక్ న్యూస్ని నమ్మకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏపీ తెలంగాణకి నవంబర్ 7వ తారీఖు వరకు ఎలాంటి తుఫాను ముప్పు లేదు. ఒకవేళ తుఫాను ముప్పు ఉంటే మీ అందరికీ కూడా గుర్తుండే ఉంటుంది, అక్టోబర్ 26వ తారీఖు తుఫాన్ అయితే మీ అందరికీ తెలుగు రాష్ట్రాల్లో ముందుగానే అక్టోబర్ 10వ తారీఖు నుంచి కూడా ప్రతిరోజు అప్రమత్తత చేయటం జరిగింది. ఈవెన్ తెలంగాణలో కూడా వరదలు వస్తాయని ఎవరూ చెప్పనప్పటికీ నేను ఒక్కనే మీ అందరికీ కూడా ఖమ్మం, వరంగల్ అలాగే ఇటు ముఖ్యంగా కరీంనగర్ వైపుగా వరద వచ్చే అవకాశం ఉందని వారం రోజులు ముందుగానే తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా మనం హెచ్చరించడం జరిగింది. ఆ విధంగానే రానున్న రోజుల్లో ఖచ్చితంగా తుఫాన్లు ఏర్పడినా లేదంటే ఏమైనా వాయుగుండాలు ఏర్పడినా మీ అందరికీ కూడా అప్డేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి తుఫాన్ల గురించి ఇంకా ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ అవుతూనే ఉంటున్నాయి కాబట్టి అలాంటి ఫేక్ న్యూస్ని నమ్మకండి. ఏపీ తెలంగాణకి వర్షాలు ఉన్నాయి తప్ప ఆ వర్షాలకి తుఫాన్లకి ఎలాంటి సంబంధం అయితే లేదు. కాబట్టి ఇది దయచేసి ఎవరూ కూడా నమ్మకండి. ఇలాంటి వార్తల్ని ఎవరూ కూడా షేర్ చేసి మిగిలిన వాళ్లకు పూర్తిగా భయపెట్టకండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మనకి ఏపీలో నిన్న కూడా మనకి వర్షాలు నమోదయ్యాయి. నిన్న చాలామంది కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడ్డాయి కాబట్టి ఆ వర్షాలు మనం చెప్పలేదు అనుకుని ఉండొచ్చు. కానీ నిన్న మనం చూసుకుంటే ఒక 2% ప్లేసెస్లోనే నిన్న ఏపీలో వర్షాలు పడ్డాయి. భీమవరం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పల్నాడు జిల్లాలో పలు భాగాలు, అలాగే ఇటు నల్గొండ జిల్లాలోని పలు భాగాలు, అలాగే ప్రకాశం జిల్లాలోని పలు భాగాల్లో నిన్న అక్కడక్కడ అంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు నమోదవటం జరిగింది. ఇక ఈరోజు మనకి ఏపీ తెలంగాణలోని పలు ప్రాంతాల్లో మనకి మరికొద్ది సేపట్లో వర్షాలు ఉండబోతున్నాయి. అసలు ఏ ఏ జిల్లాల్లో మరికొద్ది సేపట్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది, అలాగే రానున్న 3వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు ఈ 5 రోజులు చాలా చాలా కీలకం. ఈ 5 రోజులు ఎక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి చూద్దాం. ముందుగా ప్రస్తుతం మనం చూసుకుంటే మనకి ఏలూరుకి దగ్గరలో ఉన్న ముఖ్యంగా ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు మొదలవుతున్నాయి. అలాగే ఇటు పొన్నూరు కానీ బాపట్ల కానీ చీరాలకు దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో వర్షాలు మొదలవుతున్నాయి. తిరుపతికి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో వర్షాలు మొదలవుతున్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే వరంగల్కి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో, ఆదిలాబాద్కి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో, హైదరాబాద్కి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో, దేవరకొండ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే ఇప్పుడిప్పుడే వర్షాలు అయితే మనకి మొదలయ్యే అవకాశాలు మరి కొద్దిసేపట్లో పలు ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈరోజు మనకి ఏపీ తెలంగాణలో ఒక 2 to 5% ప్లేసెస్లో మనకి సాయంత్రం రాత్రి సమయంలో వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా రానున్న రోజుల్లో అంటే రానున్న 5 రోజుల్లో ఏ ఏ ప్రాంతాల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. కాబట్టి వర్షాలకి తుఫాన్కి ఎలాంటి సంబంధం అయితే లేదు. కాబట్టి తుఫాన్ వల్ల వర్షాలు వస్తున్నాయంటే మాత్రం ఎవరు కూడా నమ్మకండి. ఈ వర్షాలు మాత్రం అన్ని ప్రాంతాల్లో ఉండవు. ఆల్రెడీ నేను గడిచిన 3 రోజుల క్రితం వీడియోలో కూడా చెప్పాను. ఉదాహరణకు మీ ఇంటి ఎదురుగా వర్షం ఉంటే మీ ఇంట్లో వర్షం ఉండదు, మీ పొలంలో వర్షం ఉంటే మీ ఇంటి దగ్గర వర్షం ఉండకపోవచ్చు, మీ పక్క ఊర్లో తీవ్రమైన వర్షం ఒక గంట పడితే మీ ఇంటి దగ్గర కంప్లీట్గా మీ ఊర్లో అసలు వర్షమే ఉండదు. అలాగా మనకి పరిస్థితి కొనసాగుతుంది. ఉదాహరణకు విజయవాడలో మనకి అసలు వర్షం లేకపోతే పక్కనే ఉన్న గన్నవరంలో తీవ్రమైన వర్షం ఒక గంట పాటు పడుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులను అయితే ఈ సందర్భంలో మనము వచ్చే 5 రోజుల వర్షాల్లో చూసే అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. నేనైతే ఏ గ్రామంలో పడుతుంది, ఏ ఇంటి దగ్గర పడుతుంది అనేది క్లియర్ కట్గా చెప్పగలను. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని వేల గ్రామాలు, కొన్ని వేల మండలాలు ఉన్నాయి. కాబట్టి అన్ని పేర్లు అయితే నేను చెప్పలేను. కాబట్టి ఓవర్ వ్యూగా జిల్లాల వారీగా మీ అందరికీ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కానీ రైతులు మాత్రం ఎక్కువగా సాయంత్రం సమయంలో కానీ రాత్రి సమయంలో అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వర్షాల గురించి ఏ టీవీ ఛానల్లో రాదు, ఏ సోషల్ మీడియాలో రాదు. ఎందుకంటే వాళ్ళకి అవగాహన లేని అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. కాబట్టి నేను ఒక అవగాహనతో మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను.
ఆకస్మికంగా ఒక్కసారిగా వాతావరణం మారి ఒక అరగంట నుంచి గంట పాటు వర్షం పడి ఆ తర్వాత మళ్ళీ వాతావరణం పూర్తిగా కూడా పొడిగా మారిపోతుంది. ఇది పరిస్థితి వచ్చే 5 రోజులు మనకి కొనసాగే అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తా, అలాగే పడమర తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాలో అధికంగా వచ్చే 5 రోజుల్లో మనం వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా తిరుపతి జిల్లా కానీ, చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, అలాగే కడప జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, అలాగే బాపట్ల జిల్లాల్లో మనకి మోస్తారు నుండి భారీ వర్షాలు మనకి వచ్చే 5 రోజుల్లో కనీసం 2 రోజుల నుంచి 4 రోజుల వరకు పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అనంతపురం, సత్యసాయి జిల్లా, అలాగే ఇటు ముఖ్యంగా మనకి ఏదైతే అన్నమయ్య జిల్లా కానీ, చిత్తూరు జిల్లాతో పాటుగా ఇటు పల్నాడు జిల్లా, అలాగే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా గుంటూరు, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో మనకి ఒక్క రోజు నుంచి 3 రోజుల వరకు, అంటే తక్కువలో తక్కువలో ఒక్క రోజు, ఎక్కువలో ఎక్కువగా 3 రోజుల వరకు మనకి రానున్న 5 రోజుల్లో సాయంత్రం రాత్రి సమయాల్లో, అలాగే ఉదయం సమయాల్లో పలు ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. ఈ వర్షాలు అయితే అన్ని ప్రాంతాల్లో ఉండవు. కాబట్టి ఓవరాల్గా ఒక రోజు ఒక ఊర్లో ఉంటే ఇంకొక రోజు ఇంకొక ఊర్లో ఉండే అవకాశాలు ఉంటాయి. రైతులు దీన్ని దృష్టిలో పెట్టుకుని కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో కొంతమేర మిగిలిన ప్రాంతాలతో పోలిస్తే తక్కువగా ఉంటుంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, మన్యం జిల్లాలో మనకి ముఖ్యంగా 0 రోజుల నుంచి మనకి 2 రోజుల వరకు వర్షాల్ని మనము రానున్న రోజుల్లో సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మనకి ఉమ్మడి నల్గొండ జిల్లా కానీ, మహబూబ్ నగర్ కానీ, హైదరాబాద్ కానీ, రంగారెడ్డి కానీ, నిజామాబాద్ కానీ, మెదక్ కానీ ఈ జిల్లాల్లో మనకి వచ్చే 5 రోజుల్లో మనకి కనీసం 2 రోజుల నుంచి 4 రోజుల వరకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఎక్కడైతే వర్షం పడుతుందో ఆ ప్రాంతంలో ఒక అరగంట నుంచి గంట పాటు కొంచెం తీవ్రమైన నష్టం ఉంటుంది. కాబట్టి ప్రజలు ఆ సందర్భంలో కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. వర్షం పడని చోట మాత్రం అసలు వర్షం తక్కువగా ఉంటుంది. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, అలాగే ఇటు కరీంనగర్, వరంగల్, అలాగే ఇటు ఖమ్మం జిల్లాల్లో కూడా మనకి మోస్తారు నుండి భారీ వర్షాలు ఒక్క రోజు నుంచి 3 రోజుల వరకు నమోదయ్యే అవకాశాలు అయితే రానున్న 5 రోజుల్లో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, అలాగే ఇటు ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, కడప జిల్లా కానీ ఈ జిల్లాలకి ఏపీలో ఎక్కువ రోజులు వర్షాలు కొంచెం తీవ్రంగా నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో పడమర తెలంగాణ జిల్లాలు ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ, హైదరాబాద్ కానీ, రంగారెడ్డి కానీ, అలాగే ఇటు నిజామాబాద్, మెదక్ కానీ, అలాగే నల్గొండ ఈ ప్రాంతాలకి ఎక్కువగా వర్ష సూచన ఎక్కువ రోజులు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువగా వరి కోతల దశలో ఉంది. చాలామంది రైతులకి తుఫాన్ ప్రభావంతో ఇప్పటికే నష్టం జరిగింది. కాబట్టి కంప్లీట్గా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఏ ఏ గ్రామంలో వర్షం పడుతుందనేది నేనైతే చెప్పగలను, కానీ మీ అందరికీ కూడా ప్రతి గ్రామం గురించి అప్డేట్ ఇచ్చే సమయానికి దాదాపు ఒక 2-3 గంటలు అయితే సమయం పడుతుంది. కాబట్టి నేను అంత లెంతీ వీడియో కూడా నేను చేయదలుచుకోలేదు. కాబట్టి ప్రస్తుతానికి అక్కడక్కడైతే రానున్న 5 రోజుల పాటు ఏపీ తెలంగాణలో వర్షాలు ఉంటాయి. కాబట్టి ఈ వర్షాలు అన్ని ప్రాంతాల్లో ఉండవు. కొన్ని ప్రాంతాల్లో ఈ 5 రోజులు కూడా వర్షాలు అయితే పడకపోవచ్చు. కానీ రైతులు మాత్రం జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో ఈశాన్య ఋతుపవనాలు, అకాల వర్షాల ప్రభావంతో ఏపీ రైతులు కొంతమేర సాయంత్రం రాత్రి సమయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఏపీ తెలంగాణకి ఎలాంటి తుఫాను ముప్పు లేదు. ఎలాంటి తుఫాను వల్ల ఏపీ తెలంగాణకి నవంబర్ 7వ తారీఖు వరకు కూడా వరదలు లాంటివి సంభవించే అవకాశాలు లేవు. కానీ అకాల వర్షాల రూపంలో ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు, సాయంత్రం రాత్రి సమయంలో తెల్లవారుజామున సమయంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ ఉండే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల పిడుగుల తీవ్రత ఉండే అవకాశం ఉంది. కొంచెం తక్కువ సమయంలోనే కొన్ని ప్రాంతాల్లో కొంచెం తీవ్రమైన వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో అకాల వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. తుఫాను ముప్పు ఉంది అనే వచ్చే న్యూస్ని ఎవరూ కూడా నమ్మకండి. అకాల వర్షాలు ఉండబోతున్నాయి. రైతులందరూ కూడా రానున్న రోజులు అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ మరొకసారి నా తరపున, మన ఛానల్ తరపున నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you అండి.